హలో ఎక్కడున్నారా తొందరగా రారా నీకు దండం పెడతాను బెడ్ మీద బ్లడ్ ఇచ్చి బాటిల్ పంపిస్తున్నా తీసుకో బాటిల్ ఎక్కడ పంపించావు ఏ ఫ్లోర్ లో ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటా అదేంట్రా నువ్వు పంపించాల్సిన థర్డ్ ఫ్లోర్ కదా ఇదే ఫ్లోర్ అక్క ఫస్ట్ ఫ్లోర్ మర్చిపోయి ఫస్ట్ ఫ్లోర్ లో ఇచ్చా మర్చిపోయావా చచ్చిపోతాడు రా ఇక్కడ మళ్ళీ ఫోన్ చేస్తా ఇది మళ్ళీ ఎవరో తగిలేశారు ఎక్స్క్యూజ్ మీ సార్ పార్కింగ్ లో ఉన్న పోలో కార్ మీదేనా సార్ నా కార్ పార్కింగ్ లో ఎందుకుంటా అక్కడ రోడ్ మీద ఏం చేయాలండి మర్చిపోయాడంటే రియాక్షన్ ఏంటి అలా ఎలా మర్చిపోతారండి మేడం ఒక మనిషి ప్రాణం అంటే అంత నిర్లక్ష్యం ఏంటి మీకు రెండు రోజుల మిమ్మల్ని పట్టుకోవడానికి ఎంత ప్రయత్నించాను బ్లడ్ ఇప్పుడు పాపని ఎలా కాపాడాలి ఏంటమ్మా నీతో పాటు వచ్చిన అబ్బాయి బ్లడ్ ఇచ్చేసాడు కదా బ్లడ్ ఇచ్చాడా అవును పేషెంట్ కి కూడా ఎక్కిస్తున్నాం రండి వచ్చి చూడండి పద అదిగో చూడండి ఎవరతను ఇతనే ఇప్పుడు ఇప్పుడు సెటిల్ చేయండి లేకపోతే పోలీస్ స్టేషన్ వెళ్దాం చిన్న దెబ్బే కదా లైట్ తీసుకోండి సార్ లైట్ తీసుకోండి బంపర్ మొత్తం కొట్టేసి తీడబ్బులు సరే సార్ ఎంత ఇమ్మంటారు ఇరవై వేలు అండి హలో ఎవరు సార్ మీరు మార్నింగ్ హాస్పిటల్ కి వచ్చి బ్లడ్ ఇచ్చారు కదా ఇచ్చాను అయితే థ్యాంక్స్ చెప్దామని చెప్పావు కదా ఇంకా పెట్టేమా ఒక నిమిషం మీ ఐడి కార్డ్ నా దగ్గరే ఉంది అదే వచ్చి తీసుకుంటాలే అదే చాలా థ్యాంక్స్ మీరు టైం కి రెస్పాండ్ అయ్యి ఉండకపోతే అయ్యాను కదా బ్లడ్ ఇచ్చాను కదా నువ్వు హ్యాపీ కదా అది పెట్టవమ్మా ఏం ఫిక్స్ అయ్యారు మనకే ఫిక్స్ అయ్యారు ఎంత పదిహేను వేలు సార్ ఆ ఎల్లవా నా దగ్గర పది కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా లేదు తన ట్రెండ్ దగ్గర పుచ్చి తీసుకో ఓకే లెక్కడు దొంగ నోట్ అయినా పర్లేదండి మార్చుకుని వాడుకుంటాం మణిదీరా ఇది నన్ను గుద్దేస్తే నేనే డబ్బులు ఇచ్చాను నువ్వు మామూలు వ్యక్తివి కాదు చాలా గొప్పోడువి ఏంటే నీలో నువ్వే మాట్లాడేసుకుంటున్నావు ఓకే వదినా సచ్ అ గ్రేట్ పర్సన్ ఐ హెవర్ సీన్ ఇన్ మై లైఫ్ ఎవరిని నాన్న తెగ పొగడేస్తున్నావు టూ డేస్ నుంచి ఏ నెగటివ్ బ్లడ్ కోసం అడిగిన వాళ్ళని అడగకుండా అడుగుతుంటే ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో బ్లడ్ వచ్చాడు అలా చెప్పకుండా వెళ్ళిపోయాడు ఫోన్ చేస్తే ఏమీ తెలియనట్టు అసలు చేయనట్టు బిహేవ్ చేసాడు థ్యాంక్స్ అంటే పర్లేదు ఇంకా ఆ విషయం మర్చిపోండని ఫోన్ పెట్టేశాడు కుడి చేతితో సహాయం చేస్తే అంటారు ఆ పద్ధతి ఫాలో అయిపోతున్నాడన చాలా గొప్ప వ్యక్తిని కలిసావి వాళ్ళ నేను ఒక మనిషి ఎలా ఉండకూడదో అలాంటి వాడిని వాడి గురించి తలుచుకుంటేనే మైండ్ అంతా అయి కడుపులో తిప్పేస్తోంది అయినా నువ్వు ఇలా అది చెప్తే అతన్ని అగౌరవపరిచినట్టే రేపు పండో ఫలమో స్వీటో తీసుకెళ్లి మర్యాద పూర్వకంగా కృతజ్ఞత చెప్పిరా అన్నట్టు వీలైతే ఆ మహానుభావుడిని నాకు కలిసే అవకాశం ఇవ్వమని చెప్పు సరే నాన్న కలిసి చెప్తా బయలుదేరు బయలుదేరా అమ్మ నీ హెల్ప్ ఆవిడకి అవసరం లేదు ఇక్కడ అంత లేదురా ప్రవీణ నిన్న ఒక దేవత కలుపు తన కోసం వచ్చాను ఓహో ఆవిడ కోసమేనా బాస్కి వలసిన రక్తం ఎవరికో దారిపోసేవ్ అయితే నీకు చచ్చినా దొరకకూడదురా అలాంటి అమ్మాయి నీ జీవితంలోకొస్తే నువ్వు మాలంటూ జీవితం తోడు ఆడుకుంటాం హలో సాబ్ నిన్న ఫోన్ చేశాను కదా నీ ఐడి కార్డు నా దగ్గర ఉంత నీ ఈ నర్స ఎవర బోర్తో అయితే నా నర్స నర్స మాట్లాడు హాస్పిటల్లోనే ఉన్నా వచ్చి ఇచ్చేసే సార్ ఈ రోజు రాలేదు రోడ్ నెంబర్ ట్వంటీ లో కూర్చుపడి డాన్స్ స్కూల్ ఉంది కదా అక్కడ నేను అడే వస్తున్నాను వచ్చి తీసుకుంటాలే తప్పకుండా వస్తారు కదా తల్లి నువ్వే నన్ను భోజనం పిలవట్లేదు రాకపోతే వండిన ఫుడ్ అంతా వేస్ట్ అవుతుంది అనుకోవడానికి అక్కడికి వచ్చి ఫోన్ చేస్తాను బయటకు వచ్చి ఇచ్చేసాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంత ఎక్సైట్ అవుతుంది ఏంట్రా నర్స్ కి నచ్చేమో ఐడి ప్రూఫ్ ఇచ్చి మరి అలివి చెప్పేద్దేమో పదా ఏడ్ చేయలే నా దేవత ఎక్కడుందో దర్శనం ఎప్పుడో హలో ఎగణ సబ్ ఒకసారి లెఫ్ట్ చూడండి చూసా నేను వెళ్తాను డాన్స్ పార్ట్ టైం జాబా మేడం డాన్స్ టీచర్ రా కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు నా ఐడి కార్డ్ మీ దగ్గర నిన్న మీరు బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది మా స్టూడెంట్ బ్లడ్ వేస్ట్ కలేదు అనమాట పైకి చూస్తున్నారు ప్రేయర్ చేస్తా పేషెంట్ కి ఏం కాకూడదని యు ఆర్ రియలీ గ్రేట్ డాడీ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కలుద్దాం అన్నారు కలుద్దాం తప్పకుండా కలుద్దాం కంగనే ఉంది ఇక నుంచి కలిసే కదా ఉంటాం

కానీ బయట వాళ్ళకి అలౌడ్ లేదు తమ్ముడు చెల్లో ఉండి డాన్స్ నేర్చుకుంటుంటే తప్పకుండా రావచ్చు తెస్తా రేపే తెస్తా తమ్ముడు తెస్తా నాకు తెలియకుండా నీకు తమ్ముడే ఉన్నాడు అంటే డాడీ ఏమన్నా ఆ చిన్న తమ్ముడే మేడం చేతులు పెడితే ఆవిడ డాన్స్ నేర్పిస్తారు ఓకే నేను నేర్పిస్తా నన్ను మేడం అనొద్దు కాల్ మీ నందన నందన

మా బాబు తడులు కొంచెం లావండి డ్యాన్స్ చేస్తే కట్ డ్రై కోసేసుకుంటుందని కూర్చొని వేసే పెయింటింగు పడుకొని వేసే డ్రాయింగ్ ఏదైనా రే తోడబ్బా ఇంతకాల నుంచి ఇండస్ట్రీలో నువ్వు సాధించింది కదా ఒక కళాకారుని రెచ్చగొడితే ఎలాంటి కళాకారుడు బయటికి వస్తాడో మీకు తెలుసా తమ్ముడా నీ తమ్ముడులా ఉన్నాడు రేఫ్ కందిపప్పు తొంభై ఐదు రూపాయల కేజీ కానీ చింతపండు యాభై రూపాయలే ఏంటి రేటు నాన్సింకులు మాట్లాడుతాడు సార్ తండ్రి ఒకడే తల్లు మేనేజ్ అడుకున్నాను తమ్ముడు అనుకోటం కరెక్ట్ కదా ఐ నో యువర్ టేస్ట్ అందుకే ఫోర్ గ్రౌన్ లో తమ్ముడు సత్యం తమ్ముడు సత్యమా అదేం పేరు అల్లుడు సీను అమ్మ ఉన్నప్పుడు తమ్ముడు సత్యం అనకూడదా హౌ క్యూట్ సౌజన్య అప్లికేషన్ ఫామ్ తీసుకురా ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకోండి ఇతను ఎక్కడో చూసినట్టు అమ్మ వరుసలో కప్పు బాగా కప్పు అక్క అన్నయ్య వెదవ్వర్సలు కలిపి మా ఇద్దరిని అన్న చెల్లెలు చేయకు డబ్బులు అలాగే డబ్బులు వెళ్ళు అడుక్కునే వాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేనాడు రేపు నీకేం పెడతాడు దానికి ఏదో పెడతాలేరా మా ఇద్దరి మధ్య నువ్వు చిచ్చు పెట్టకు ముందు వెళ్ళరా బాబు నువ్వు అడుక్కునేవాడు కదా పార్క్ లో వీళ్ళు చూస్తే పారిపూరి లవర్స్ ఉండరు డ్రెస్ మార్చుకొచ్చి చీట్ చేయడానికి ట్రై చేస్తున్నారు ఏంటండి ఇది అంత సాఫ్ట్ గా అడుగుతావేంటి గట్టిగా అడుగు అడుక్కునేవాడే కాదా అవును ఇప్పుడు ఏరియా మరి ఎప్పుడు సిగ్నల్ దగ్గర కనలేదు ఏంటి మాట రే మా నా రా అదే లేబ అవును అడుక్కునేవాడు కానీ అడుక్కున్న లాక్కునేవాడు మాత్రం కాదు ఈ అడుక్కునేవాడు మనలాగే ఒక అమ్మకు పుట్టి బిడ్డని ఎలా పెంచాలో తెలియదు జీహెచ్ చేతిలో పాడేసింది చిత్తుగా అయితే అడుక్కునేవాడు తిండి పెట్టే నాదు లేక దొరికిన అడ్డమైన తిండి తిని అడ్డంగా బలిసినా పిచ్చి మారవచ్చు ఈ అడుక్కునేవాడు అన్నా వీళ్ళు కూడా ఎన్నిసార్లు అడుక్కునేవాడు అడుక్కునేవాడు అనలేదన్నా సారీరా సారీ అడుక్కునేవాడు కూడా ఒక ఆర్టిస్ట్ ఉంటాడు వాడిని కరెక్ట్ స్నానం పెడితే మైకిల్ జాక్సన్ రేంజ్ కదుగుతాడని చూడలేని గుట్టి జనవరి మైకిల్ జాక్సన్ ఉంటే ఇప్పుడు చచ్చిపోయేవాడు ఒక రూపాయి వేసి పాపాన్ని కడిగేసుకుందాం అనుకుంటారు కానీ లోపల ఆర్ట్ ని ఎంకరేజ్ చేయలే అందుకే నీలాంటి అడుక్కునే వాళ్ళకి అండగా నిలబెట్టడం కోసం అన్నగా పుట్టారు ఇదే యాక్షన్ అంటే ఇంకా ఓవర్ యాక్షన్ ఈ ప్రపంచంలో అందరికి మీలో నాలో అందరిలో ఒక లోపం ఉంటుంది ఆ లోపని పాపంగా చూడకండి ఆ పాపాన్ని శాపంగా మార్చకండి పని లోపం నీ లోపాన్ని కూడా అడిగేసుకో సెట్ అయిపోద్ది యువర్ రైట్ అడుక్కునేవాడు పుట్ట విడి తప్పు కాదు కానీ అడుక్కునేవాడు చచ్చిపోతే అది విడి తప్పే కాదు నా తప్పు నా తప్పు మా కర్మ ఆ తప్పు నేను బతుకుడుగా జరగనివ్వను జరగనివ్వను వీడికి ఆశ్రయించి ఎంకరేజ్ చేసి ఇండియాలో ఒక మంచి డాన్సర్ చేస్తారు లేదంటే నేనే యూట్యూబ్ లో